Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మే 2వ తారీఖు మా పెళ్లి రోజు అండి. మే 1 తారీఖు అయితే మా మధ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఆ రోజు నైట్ షాపింగ్ కూడా చేశాము. వీడియో అనేది అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మే 2న గుడికి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో కూడా చాలా బాగుంటుందండి. పానగల్లోని గుడికి అయితే వెళ్ళాము. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు, 16వ పెళ్లి రోజు. మమ్మల్ని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు మా తమ్ముడు నల్గొండలో ఉంటాడు, మా తమ్ముడు కాడికి అయితే వచ్చాము. ఇప్పుడైతే మేము పానగల్లు గుడికి అయితే వెళ్తున్నాము.
చెప్పు. వాటర్ బాటిల్
మా బావ, నేను, మా యామ, మా అమ్మలు,
మా చిన్నమ్ములు
మా చిన్నమ్మలు, మేమైతే ఇప్పుడు పానగల్ గుడికి అయితే వెళ్తున్నాము.
గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అందరు బ్లెస్ చేయండి మమ్మల్ని. 16వ పెళ్లి రోజు.
మీరందరూ ఆశీర్వదించండి మమ్మల్ని.
ఏడన్నే రాలే?
మావయ్య
అదే అన్నమాట మా మధ్య వాళ్ళు ఉండేది పైన.
మావయ్య హాయ్ చెప్పు.
హాయ్. ఎడిపోతారు గుడికి? పానగల్లేనా?
పానగల్ శివాలయం.
శివాలయమా? శివాలయం టెంపుల్కి. మామయ్యకి తెలియదానే
రాయిలోకి
ఎడిపోతున్నాము.
గుడికి.
ఇప్పుడైతే గుడికి అయితే బయలుదేరాము.
మాకు గుడి తెలియదని మా అమ్ములు వస్తుంది గుడి చూపించడానికి నల్గొండలో కదా అమ్ములు.
మేమైతే ఇప్పుడు నల్గొండలో ఉన్నాము. పానగల్ గుడికి అయితే వెళ్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, గుడికి వెళ్ళాక కలుద్దాం.
ఈ గుడి దగ్గరికి ముందర పో. ఇంకో అక్కడ బ్లూ కలర్ లో కనిపిస్తుందిగా, ఆవిడకే మేము అదొక్కటి దానికే పోయినాం.
అప్పుడు పోలీసు తీసుకోపోలేదంటే కదా.
అసలు పోలే పోలేదు అనేది ఇప్పుడు ఆ ఒక్క గుడికే పోయినా.
మర్చిపోయినా.
ఇదేనా?
మర్చిపోయిన అమ్ములు, లొకేషన్ భలే ఉందిగా, సూపర్ ఉంది.
ఇదే
చెట్లు.
ఇప్పుడైతే మేము పానగల్ టెంపుల్కి అయితే వచ్చాము.
పార్క్,
పానగల్లో శివాలయానికి వచ్చాం.
శివాలయం, ఓల్డ్ టెంపుల్.
ఇదే పార్కింగ్ ఇక్కడ.
పార్కింగ్ లోపల పెట్టుకోవచ్చా?
ఇది పానగల్ గుడి అండి.
నీ మొబైల్ తీసుకోలేదా?
తేలేనే పెట్టుకో. వాతావరణం చాలా బాగుంది.
కదా, బాగుంది కదా.
దీని ఇక్కడ కాలు కడుక్కోవాలి.
మొత్తం చెట్లు సూపర్గా ఉంది అసలు.
అక్కడ కాలు కడుక్కోవాలి.
కొబ్బరి చెట్లు మొత్తం.
ఒక దగ్గర కాలు కడుక్కోవాలి. కడుక్కున్నావు కదా.
కోనేరు ఉన్నట్టుందిగా. కోనేరు లొకేషన్ అంతా చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి.
అమ్మ అక్కడ స్టార్టింగ్ అవుతుంది. ఇదే టెంపుల్. దాంట్లో పోతే బాతులు ఉంటాయి ఆ చెరువులో. ఇక్కడ కాలు
వస్తున్నా. వావ్, సూపర్ ఉందిగా.
ఇవే మన బాతులు.
చెల్లి ఇంటికాడ ఉందిగా.
కోనేరు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఓల్డ్ గుడి అనుకుంటా కదా అనయ్య, ఓల్డ్
ఇంటికాడ ఉందట బా. ఓల్డ్
చాలా ఓల్డ్ కొన్ని
టెంపుల్ కదా, చాలా ఓల్డ్ టెంపుల్ అంటుంది.
ఇదైతే కోనేరు,
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కోనేరు, అన్నీ కొబ్బరి చెట్లు, భలే ఉంది లొకేషన్ మాత్రం, సూపర్ ఉంది అసలు.
తామర పూలు ఉన్నాయి,
తామర పూలు దగ్గరికి పోతా ఊపిస్తాయి. అటు పోయి తర్వాత పోదామా, గుళ్ళో పోయి వచ్చినాక పోయిద్దాం పండి.
ఏర్లు.
ఓ చందు నల్లగా పోయింది.
బ్రహ్మకమలం అంటారు దాన్ని.
ఏమ్మాయి
చందు.
బ్రహ్మకమలం, తెల్ల కమలం మనకి ఏడ కనపడవు.
సోమేశ్వర ఆలయం పానగల్లు.
ఎక్కడైనా సెంటర్లో పడుతుంది కానీ వైట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయి.
చూడండి ఇక్కడ ఎప్పుడు నిర్మించింది ఇదంతా ఉంది ఇక్కడ బోర్డులో. ఎంత పెద్ద ప్లేస్ ఫ్రెండ్స్, చాలా చాలా పెద్ద ఉంది అసలుకి, భలే ఉంది.
పట్టొచ్చాయి చేపలన్నీ.
అసలు ఈవినింగ్ టైం వస్తే ఇంకా సూపర్ ఉంటుంది కదా.
చేపలు ఉన్నాయి తిద్దుగా.
చేపలు ఉన్నాయా?
పెద్ద మమ్మీ ఇక్కడ చూపిస్తుందా?
వస్తున్నా వస్తున్నా. వావ్, భలే ఉన్నాయిగా చేపలు.
ఇక్కడైతే చేపలు అయితే ఉన్నాయి కోనేరులో.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి అసలు.
అన్ని కిలో కిలో ఉంటాయి ఒకటి.
పెద్ద మమ్మీ ఇక్కడే ఎక్కువ ఉన్నాయి పెద్ద మమ్మీ నా దగ్గర.
ఎన్ని ఉన్నాయి, వావ్ చాలా ఉన్నాయిగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో,
మంద మంది వస్తున్నాయి
నేను తీస్తే
పెద్ద మమ్మీ ఇక్కడే
ఒకేసారి.
కాలు కడుక్కుంటా.
ఎక్కువ ఉన్నాయి బుడ్డ చేపలు.
భలే ఉన్నాయిగా.
అలా ఏదైనా వేస్తే దగ్గరికి వచ్చి తినేటట్టుంది. మనం ఏం చేయలేం.
అవును, అది మళ్ళీ
జాగ్రత్త, కాళ్ళు జారిపోతాయి.
పెద్ద పెద్ద చేప.
పెద్ద చేప ఇది, బాగా కిలో ఉంటుంది.
అందులో పంపిస్తూనే లేవు మరి.
ఇంకా అక్కడ ఒక పెద్ద చేప, అక్కడ ఒక పెద్ద చేప, అక్కడ ఒకటి చిన్న చేపలు కూడా వస్తున్నాయి.
జాగ్రత్త, సెల్లు పడేసే వల్ల.
శివార్పణం అనుకోవటం ఏంది?
భలే ఉన్నాయి చేపలు.
చాలా ఉన్నాయి ఇంకా.
చాలా ఉన్నాయి అన్నయ్య. ఓ చూడు, ఓ చాలా వస్తున్నాయి అసలుకి.
మందలు మందలు
కూడా చాలా వచ్చినాయా?
అగోరా, ఇగో చూడు, ఇక్కడ ఉన్నాయి చూడు.
అగో అక్కడ, ఇక్కడ చిన్నవి వస్తుంది మంచిగా.
ఓకేనా, కట్ చేయాలి.
పెద్ద మమ్మీ ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి.
పిల్లగాళ్ళని తీసుకురావాల్సి ఉంటుంది.
అవును.
ఇప్పుడైతే మేము గుళ్ళోకి వెళ్తున్నాం. ఇది చాలా పురాతనమైన గుడి,
మండిపోతాయి.
పానగల్ శివాలయం.
పానగల్ శివాలయం.
పెద్ద డాడీ, గుళ్ళో కాలు కాలిపోతాయి.
చాలా పురాతనమైన గుడి.
పురాతనమైన గుడి.
ఎప్పుడో కట్టించింది.
మా పెళ్లి రోజుకి ఇక్కడికి రావాలని రాసి పెట్టింది, అందుకే మేము ఇక్కడికి వచ్చాము.
కట్టించింది ఇది.
అనుకోకుండా.
అనుకోకుండా.
లోపలికి పోవాలంటే ఇటనా?
ఇట్లా వెళ్ళొచ్చు, ఇట్లా వెళ్ళొచ్చు. మేము కూడా వెళ్తాము, వెళ్ళలే.
పోదాం, ముందు బయట చూసిపోదాం.
బయట.
బండ మీద కాలు పెట్టినాడు అతను.
గుడి అయితే మొత్తం రాతితో కట్టారు.
పెట్టాలి. పెద్దమ్మ గడ్డి మీద పెట్టు, అట్లే కాలుతుంది బండలు.
అంతా లేదు.
ఇక్కడే ఉంది డోర్.
పోదాం పోదాంలే.
రండి లోపలికి పోదాం.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం. అదంతా ఇదంతా లొకేషన్ చూసి వెళ్దాం.
ఇక్కడైతే రాగి చెట్టు, వేప చెట్టు ఉన్నాయి.
కలిసినాయా?
నేను కూడా వచ్చేస్తున్నా.
ఇది రాగి చెట్టు, అవతలకి వేప చెట్టు ఉంది.
వెళ్దాం పరట.
ఇది రాగి చెట్టు, వేప చెట్టు.
మనం ఒకసారి దాంట్లో దిగుదాం.
బాండోలు కదా అది. రాగి చెట్టు.
అమ్మ, రాగి చెట్టు కాదు ఇది.
ఎక్కొచ్చు అమ్మలో, తప్పు కదా.
ఎక్కకూడదమ్మా.
నీటి పలకొట్టారు చూడు తలకాయలు.
ఇక్కడైతే నందులు ఉన్నాయి.
నంది విగ్రహాలు.
ఈ విగ్రహాలు, రాతి విగ్రహాలు అన్ని పగలగొట్టారు.
అవి వేరే మతం వాళ్ళు పలకొట్టారు.
ఓన్లీ తలకాయలు.
తలకాయలు
తలలన్నీ పగలగొట్టారు.
ఇక్కడ టెంపుల్ ఉంది.
భలే ఉంది అంతా గ్రీన్.
ఆ చిన్న దాంట్లో కూడా గుడి ఉంటుంది అసలు కదా, చిన్నది. పదం పా. దాంట్లో లోపలికి.
గుళ్ళోకి అయితే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము.
పోనాడు. వెళ్ళు అన్నయ్య, నువ్వు కూడా వెళ్ళు. అన్నయ్య వెళ్ళు.
ఇదిగో ఈ లైన్లో పోవాలి. దగ్గర.
వస్తారుగా.
గుళ్ళో తీయొచ్చో తీయకూడదో ఫ్రెండ్స్, ఇక్కడ ప్రస్తుతానికైతే బయట నుంచి తీస్తున్నాను నేను. ఒకవేళ వాళ్ళు పర్మిషన్ ఇస్తే లోపల కూడా మొత్తం తీసి చూపిస్తాను. ఇప్పుడైతే అర్చన చేయించుకుందాం వెళ్ళి. వస్తున్నా. 1000 సంవత్సరాల క్రితం గుడి అంట. 1000 సంవత్సరాలు
అంతా స్టోన్ తోటే చేశారు మంచిగా.
అంత రాయి అనేది
రాయితోటే డిజైన్.
అమలు వాటర్ కాదురే. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. శివాలయం టెంపుల్లో దర్శనం బాగా జరిగింది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము ఇప్పుడు.
వచ్చే అమ్మాయి.
మా పెళ్లి రోజు నాడు మా ఆయనకి ఇష్టమైన దైవం శివానుగ్రహం అయితే జరిగింది మాకు ఈరోజు జరిగిందండి. ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మా పెళ్లి రోజు అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అందరూ దీవించండి. ఓకేనా? ఇప్పుడైతే వెళ్తున్నాం కార్ దగ్గరికి. ఇంకా యాడికమ్ములు ఆ కోనేరు దగ్గర పోయి ఒకసారి చూసి పోదాం పండిగా. కోనేరు చూపిస్తా ఇప్పుడు.
ఏ బాతులు కాదే అంశాలు.
మా ఆయన ఏంది ఆట ఆడుతున్నది?
ఆయన అసెంబ్లీ రౌడీలో మోహన్ బాబు అనుకుంటాడు.
పెద్ద మామ బాగా వచ్చింది, తీసుకో.
అమ్మ అసెంబ్లీ రౌడీలో మోహన్ బాబు అంట మా ఆయన, మా అన్నయ్య అంటుండు. చూడండి వాతావరణం ఎంత బాగుందో అసలు.
పెద్ద మమ్మీ
అమ్మ
హలో
దాని దగ్గరికి పోయి వస్తా.
హలో,
పెద్దడి
కలువ పూలు ఎంత పెద్ద ఉన్నాయి అన్నయ్య, చాలా.
ఈ అన్ని చోట్ల ఉండవు, పింక్ కలర్ ఉంటాయి కానీ తెల్లవి తక్కువ.
నేను కోదాట్లో ఉన్నా, అదే నల్గొండలో ఉన్నా. ఇంకా నల్గొండలో ఉన్నా ఇంకా.
ఈ హంసలా బాతులేనా అన్నయ్య?
బాతులే కానీ అమ్ములతో అంటుంటారు. అంశాలు మన దగ్గర.
అక్కడ ఒక దేవుడు.
పడతావు చందన.
పెళ్లి రోజు ఇవాళ.
నల్గొండకి అట్లా వచ్చేసి గుడికి వచ్చినాం.
భలే ఉంది కోనేరు అంతా కొబ్బరి చెట్లు,
ఏ అమ్ములు అలాగెందుకు?
ఏంది?
బండ్లు కాలట్లే అవి
వాతావరణం అయితే ఎంత బాగుందో. ఇప్పుడు ఎండాకాలం కదా, ఉబ్బదీస్తుంది, కానీ సాయంత్రం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వస్తే అసలు సూపర్ వ్యూ అనమాట. చాలా చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. 1000 సంవత్సరాల క్రితం అనమాట ఇది. అసలు ఎంత బాగుందంటే చూడండి, అన్నీ కొబ్బరి చెట్లే. ప్లేస్ కూడా ఎంత ఉంటుంది అన్నయ్య ప్లేసు?
ఉంటుంది 10, 20 ఎకరాలు ఉంటుంది.
20 ఎకరాలు ఉంటుందా?
మామయ్య రా, నువ్వు కూడా మామయ్య వచ్చాయి.
పక్కనే చెరువు కూడా ఉన్నట్టుంది అటు సైడు.
అవి పొలాలు అవి ఉన్నాయి కదా.
పెద్ద చేప నాకు.
చందు హాయ్.
హాయ్. హంసాలు చూపి.
హంసలు చూపించా.
కొన్ని నిలబడుతున్నాయి, కొన్ని ఒకటి డాన్స్ చేస్తుంది నీళ్ళలో.
అవును, నాకు డౌట్ అమ్ములు, ఈ బాతు అనగా
అవతల పక్క పెద్ద హంసలు ఉన్నాయి చూడు అమ్ములు, అరుస్తున్నాయి అవి.
నాకు కనిపెట్టలేదు.
ఏ ఈడిదాకా ఊపిస్తున్నాయే చూడవే, బయటికి వెళ్ళినాయి.
మా ఈ కాళ్ళు కాలట్లేదా నీకు? అవి కళ్ళు తాగడానికి బాగా పనిచేస్తాయి.
అక్కడ
చాలా ఉన్నాయి రో, లైన్ వైజ్గా వస్తున్నాయి చూడు అమ్ములు.
అన్ని లైన్ వైజ్గా చేప చేప
ఒక చిన్న పాప కూడా ఉందిరా అందులో చూడు, సెకండ్ది.
అవును,
వాటర్ పోయి నిలబడు.
అమ్ములు దీంట్లో వాటర్ పోయి
రెండు చిన్న పాపలు.
దాంట్లో వాటర్ పోస్తే ఆగు అమ్ములు. చిన్న చిన్న పిల్లగాడు అయిపోయిండు మా ఆయన. భలే వస్తున్నాయి చూడు చందు అవి లైన్ వైజ్గా. చందు చూపిస్తా వస్తున్నా.
పవర్ఫుల్ చూపివానే
పవర్ఫుల్ ఇట్లా నీళ్ళు ఇట్లే ఉండిపోతున్నాయి.
దగ్గర. ఎంతసేపు ఆడనే ఉంటావా?
తీసుకురా, ఇక కట్ చేసినాక ఎట్లాగో.
భలే ఉంది ఇక్కడ. పడతావు నాన్న నువ్వు. చేప చూడు.
చేప పెద్ద మంచిగా పోతుంది.
ఓ జాగ్రత్త.
ఇప్పుడు లైన్ వైజ్ గా ఇట్లా వస్తాయి.
చేసినావానే?
జాగ్రత్త, అలాగే చూసేవారు రావులు
చేసిన అయ్యి అంటుకోవా అసలు వాటర్?
అంటుకోదానికి.
ఎందుకనే?
దాని మీద అదేదో ఒక జిగట లాంటి పదార్థం ఉంటుంది, దానివల్ల దాన్ని అంటుకోదు.
ఓకే
వేడి ఎక్కువ నీళ్ళు పోసిన.
గ్రాములు వెళ్తున్నాం.
రారా పిల్లగాలు, వాళ్ళు వస్తారంట, బయలుదేరి.